హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురితే వహ్నిః శంకరస్యైవ శాసనాత్ అని చెప్పాడు. శంకరుడు లోకములనన్నింటినీ సృజించినప్పుడు బ్రహ్మగారిని మొదట నియమించి తర్వాత అగ్నిహోత్రుణ్ణి శాసించాడు. నువ్వు మూడు పనులు చేయవలసి ఉంటుంది. హవ్యం వహతి దేవానాం, ఈ మనుష్యులు ఇచ్చిన హవ్యాన్ని దేవతలకి, దేవతలు ఇచ్చినటువంటి వర్షం చేత ప్రజలు ప్రీతి పొందుతారు. మళ్ళీ ప్రజలకి నీ వలననే ఐశ్వర్యం వస్తుంది. మళ్ళీ వీళ్ళిచ్చిన హవ్యాన్ని మళ్ళీ దేవతలకి, ఈ చక్రాన్ని నువ్వు తిప్పుతుండు. కవ్యం కవ్యాసినామపి, పితృదేవతలను ఉద్దేశించి వాడు తిథి జ్ఞాపకం పెట్టుకుని, అయ్యో మా నాన్నగారు ఈ తిథి నాడు పడిపోయారని చెప్పి ఆ తిథి నాడిచ్చిన కవ్యాన్ని వాళ్ళ నాన్నగారికి అప్పచెప్పు. వాడు పితృదేవతల యొక్క అనుగ్రహంతో మంచి సంతానంతో హాయిగా ఉంటాడు. కాబట్టి కవ్యం కవ్యాసినామపి. మూడు, పాకంచ కురుతే వహ్ని, నువ్వు వంట చేసి పెడుతూ ఉండు ప్రతి వాళ్ళ ఇంట్లో. వంట బ్రాహ్మణుడు అన్న మాట ఎందుకు వచ్చిందో తెలుసా అండి లోకంలో? వంట బ్రాహ్మణుడు అని ఎందుకంటారంటే లోకంలో మొట్టమొదటి వంట బ్రాహ్మణుడు అగ్నిహోత్రుడు. ఆయన వస్తే మాత్రం ఏం చేస్తాడు? ఆయనకైనా ఏముండాలి వండడానికి? అగ్నిహోత్రం ఉండాలిగా. అగ్నిహోత్రం ఉంటేనేగా పచనం చేయడం. మొట్టమొదట అసలు ఇంట్లో కాదు ఎక్కడైనా పచనం చేసి పెట్టేవాడు ఎవరంటే అగ్నిహోత్రుడే. కానీ ఆయనే మొదటి వంటవాడు. ఇంటింటి వంటవాడు ఎవరంటే అగ్నిహోత్రుడు. ఏమైన కర్మ? పాకంచ కురుతే వహ్ని శంకరస్యైవ శాసనాత్. శంకరుని యొక్క శాసనం మేరకి మూడు చేస్తుంటాడు ఆయన. అటువంటి అగ్నిహోత్రుణ్ణి అందరూ ఆరాధించాలి అని చెప్పింది శాస్త్రం. చాలా మంది ఏమనుకుంటారంటే అగ్నిని ఆరాధించడము అంటే అది ఒక్క బ్రాహ్మణులు మాత్రమే చేసే పని అనుకుంటారు.